మొన్న ఆదివారం జరిగిన ఒక కిడ్నాప్ కేసులో నేను నా కొడుకులు ముద్దాయిగా చేర్చడం అనేది జరిగింది. అది కేవలం నాకు కే జమాల్ వలీ, జమాలు మున్నా అనే ఇద్దరు నాకు డబ్బులు బాకీ ఉంటే నాలుగు లక్షల రూపాయలు నేను అడగను. ఆయన ఏడు సంవత్సరాల నుంచి ఊరు ఇడిచిపోయి అక్కడ కనిపించినాడు. నిన్నటి దినం ఆదివారం కనిపిస్తే నేను డబ్బులు అడిగిన, ఏమయ్యా ఏడు సంవత్సరాలు నువ్వు ఊరు ఇడిచిపెట్టిపోయి ఏమి నాకు డబ్బు ఇవ్వవా అని అడిగితే అతను కొద్దిగా వాదోపవాదంగా మాట్లాడితే స్టేషన్కి పోదాం దాన్ని పిలుచుకోవడం పోవడం జరిగింది. తన బండిలో తను వచ్చినాడు, మా బండిలో మేము పోయినాం పోలీస్ స్టేషన్. అక్కడ పోయినాక కూర్చోన్నాక కొద్దిగా వాదన జరిగితే దాన్ని పట్టుకొని బేస్ చేసుకొని అక్రమం కేసు కట్టించిన కేసు కట్టించడం జరిగింది ఎమ్మెల్యే గారు. మేము కిడ్నాప్ చేసే వాళ్ళమైతే కారులోనో దేంట్లోనో తీసుకుపోయి ఏదైనా చేసాం. పబ్లిక్గా స్కూటర్లో తన స్కూటర్లో తను వచ్చినాడు, మా స్కూటర్లో మేము పోయాం స్టేషన్ కూర్చున్నాము. పోలీసు వాళ్ళు కూడా చెప్పినారు, పెద్ద మనిషిగా జబీబుల్లా రఫీక్ వచ్చినారు, వాళ్ళ డబ్బు వాళ్ళకి ఇవ్వమని చెప్పినారు. చెప్పినా కూడా వాళ్ళు వినకుండా మమ్మల్ని కిడ్నాప్ చేసినారని ఎమ్మెల్యే గారితో రికమెండేషన్ చేయించుకొని ఒక లాయర్ని పిలిపించుకొని నాలుగు సార్లు ఎఫ్ఐఆర్ చించి రాసి చించి రాసి రాత్రి రెండు గంటలప్పుడు ఎఫ్ఐఆర్ కట్టించి ఎమ్మెల్యే గారు ఫోన్లో ఎఫ్ఐఆర్ రాయించి నన్ను మమ్మల్ని అన్యాయంగా ముద్దాయిని చేసినారు కిడ్నాప్ కేసులో. తప్ప మేము ఎవరిని కిడ్నాప్ చేయలేదు, ఏమీ చేయలేదు. మేము డబ్బులు అడగడం తప్ప, అంటే ఎమ్మెల్యే గారి దృష్టిలో మేము డబ్బు అడగడం, ప్రొద్దుటూరులో డబ్బు ఎవరు అడగకూడదా? ఆయనకు డబ్బు ఇవ్వాల్సింటే అడగచ్చు. ఆయనను ఊరికి ప్రశ్నించితేనే ఒక బీసీ నేత అయినంటే నందం సుబ్బయ్యని చంపించినారు. బీసీల బాధిని అంటాడు, బీసీలకు న్యాయం చేస్తా అంటాడు. మరి ఒక బీసీని చంపించా, ఒక బీసీ ఎమ్మెల్సీ అయితే ఆయన ప్రొద్దుటూరులో ఎక్కడే కానీ వైఎస్ఆర్ పార్టీలో సంబంధించిన ఫంక్షన్ ఏ కార్యక్రమంలో కూడా లేకుండా బహిష్కరించడం జరిగింది. రమేష్ని ఈరోజు పొద్దుటి ఏ దాంట్లో పెక్షిల్లో కానీ వారి కార్యక్రమాల్లో కానీ ఎక్కడైనా మీరు ప్రొద్దుటూరులో అందరూ చూస్తున్నారు, ఎక్కడే కానీ ఆ బీసీ ఎమ్మెల్సీ గారు ఉన్నారా ఫోటోల్లో కానీ ఏ ఫంక్షన్లో కానీ? ఒక బీసీ అయినటువంటి చెల్లా రాజగోపాల్ను టికెట్ ఇస్తాను, నీకు చైర్మన్ చేస్తానని ఆయనకి ఎలాంటి కనీసం కౌన్సిలర్ టికెట్ కూడా లేకుండా ఆయన వాడుకొని ఆయన వదిలేసినారు. బీసీలు ఎస్ఐ అయినటువంటి ఒక మహిళ మీద కేసు జరిగితే కొడితే ఆమెను ఎవరైనా సామాన్యులు చేయగలుగుతారా? ఒక అధికార పార్టీ అధికారం ఉండబడిన వాళ్ళు తప్ప అంత పని చేయగల ఒక ఎస్ఐని కొట్టడం అంటే వాళ్ళతో ఒక అధిక ఏదో ఒక శక్తి ఉంటే తప్ప సామాన్య మానవులు చేసే పని అయితే కాదు. మరి అందరికీ తెలుసు ప్రజలకు ఎవరు చేసింది కూడా. మరి దాని మీద ఈనాడు మా మీద తప్పుడు కేసు బనాయించే తీరిక నీకు ఆనాడు వచ్చి స్టేషన్ గురించి ఒక మహిళ మీద, ఒక బీసీ మీద జరిగినటువంటి అన్యాయాన్ని నువ్వు ప్రశ్నించలేని పరిస్థితుల్లో నువ్వు ఉన్నావు. ప్రశ్నించవచ్చు కదా, మరి నువ్వు అదే వచ్చి ఇంత అన్యాయం జరిగింది అని ఒక రమేష్ మీద, రమేష్ను నందం సుబ్బయ్యని చంపుతాము, అటనే చంపుతామని బెదిరిస్తే అది కేసు కడితే ఇంతవరకు ఆ కేసు బయటికి రాకుండా ఉంది. మరి అటువంటి కేసులన్నీ పెట్టుకొని మేమేదో డబ్బు ఇవ్వాలని మేము అతన్ని ప్రశ్నించితే అతని మీద, మమ్మల్ని మీద, నా కొడుకు మీద, నా మనుషుల మీద తప్పుడు కేసు పెట్టించి నన్ను రాత్రి మూడు గంటలప్పుడు రిమాండ్ తీసుకొని పోయినారు. అక్కడ మేస్త్రి వారు చూసి చదివి వాళ్ళకై వాళ్ళు తెచ్చి ఇచ్చినారు కదా స్టేషన్లో అని ఆయన మందలించి ఈ కేసులో రిమాండ్ రద్దు చేస్తూ one forty forty one notice ఇచ్చి వాళ్ళని అందరినీ వదిలిపెట్టండి అని మాకు ఆయన ఆయనలో దేవుడు ఉన్నాడని నమ్మిన రాత్రే మేము చూసినాం. మాకు అటువంటి తీర్పిచ్చి మమ్మల్ని రాత్రి మూడు గంటలప్పుడు ఫార్టీ వన్ నోటీస్ ఇచ్చి పంపడం జరిగింది. మరి డబ్బులు బాకీ ఉంటే అడిగితే నిన్ను ప్రశ్నిస్తే జైలు పంపుతీవి, నీకు ఏదన్నా మేము బోధన చేస్తే తప్పుడుగా భావించి కేసులు పెట్టి అంటే ఒక బీసీలు ఎదగకూడదనే బీసీ సామాజిక వర్గంలో మేము ప్రవీణ్ తోట తెలుగుదేశంలో మేము చురుగ్గా పాల్గొంటున్నామనే ఉద్దేశంతోనే మమ్మల్ని నిన్న అరెస్టు కావాల్సిన అరెస్ట్ చేపించడం జరిగింది. తర్వాత మా నాయకుడైనటువంటి ప్రవీణ్ కుమార్ ఇన్ఛార్జి, తెలుగుదేశం ఇన్ఛార్జి అయినటువంటి ప్రవీణ్ కుమార్ రెడ్డి వచ్చి ధర్నా చేసి అక్కడ మీ పోలీస్ వాళ్లకు కూడా మీ ఎస్పీ గారిని తిడితే కూడా ఏనాడు కూడా పట్టించుకోలే. ఈనాడు మీ మీలో చలనం వచ్చి ఈనాడు ఎస్పీ గారిని తిట్టిన వారి ఎమ్మెల్యే మీద కూడా కేసు పెట్టిన ఈరోజు సందర్భం ఇది. నిష్కారణంగా మేము మేము తొడకపోయి మేము ఏదో పోలీసు వ్యవస్థలో న్యాయం బతికుంటుంది, వ్యవస్థ చట్టం ఉంది అని మేము నమ్మి తీసుకొని పోతే ఎమ్మెల్యే గారు చెప్పినట్టు చట్టం ఆడ రాచమల్లు చట్టం జరిగి మా మీద అక్రమమైన కేసు పెట్టి నిన్న మమ్మల్ని రిమాండ్ పెట్టడం జరిగింది. అక్కడ మాకు దేవుడు అనేవాడు ఉన్నాడు, న్యాయం అనేది బతికుంది కాబట్టి అక్కడ ఉండబడిన జడ్జి గారిలో దేవుడు ఉన్నాడని నమ్మిన సందర్భం రాత్రి మాకు జరిగింది. మేము ఏ కిడ్నాపు చేయలే, మేము ఏమీ ఎలాంటిది చేయలే, మాకు డబ్బు బాకుంటే అడగడం జరిగింది, అంత తప్ప ఏం జరగలేదని ప్రజలందరికీ తెలియజేసుకుంటున్నాం.